హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి మిల్ మేకర్ మంచూరియా అండి. అదే soya manchuria అని కూడా అంటూ ఉంటారు. సో ఇది చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. వెజిటేరియన్స్కి అయితే బెస్ట్ స్టార్టర్ రెసిపీ అని కూడా చెప్పచ్చు. చిన్నపిల్లలకైతే సోయా చాలా చాలా నచ్చుతుంది. సో అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే కనుక డ్రాగన్ చికెన్ కానీ చికెన్ పాప్కార్న్స్ కానీ ఇలాంటివి ఏమీ తినరనమాట. అంత టేస్టీగా నాన్ వెజ్ స్టార్టర్ రెసిపీస్ మించి ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. సో రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఫైవ్ మినిట్స్ సోయాని ఇలా ఉడకపెట్టి తీసుకోండి. తర్వాత అందులోకి కొంచెం మైదా పిండి, కొంచెం ఫుడ్ కలర్, కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా వదులుకుంటూ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయాలండి. చూపిస్తున్న విధంగా మనం తీసేటప్పుడు గలగలలాడాలన్నమాట, అప్పుడు బాగా ఫ్రై అయినట్టు. సో తర్వాత దాన్ని సాసింగ్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకొని కొంచెం అల్లం తరుగు, కొంచెం వెల్లుల్లి తరుగు, కొంచెం ఆనియన్ తరుగు, కొంచెం క్యాప్సికమ్ తరుగు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని తర్వాత మిరియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుని కొంచెం వెనిగర్, కొంచెం సోయా సాస్ని యాడ్ చేసుకుని షెజ్వాన్ సాస్ ఉంటే షెజ్వాన్ సాసు, టమాటా సాస్ ఉంటే టమాటా సాస్ని యాడ్ చేసుకుని బాగా ఇలా కలుపుకోవాలండి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసుకుంటూ సాస్నంతా కూడా ఇలా మీడియం థిక్ కన్సిస్టెన్సీలో అడ్జస్ట్ చేస్తూ ఉండాలి. తర్వాత ఫ్రై చేసుకున్న మొత్తం సోయా చంక్స్ని ఈ సాసింగ్లో వేసి బాగా దగ్గరికి అయ్యే వరకు ఫ్రై చేయాలండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అంతే, yummy yummy meal maker Manchuria అనేది రెడీ అయిపోయిందండి. Thanks for watching. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.